మూడు వందల ఎనభై ఐదు అండి. మొత్తం ముప్పై తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఆరు ఇళ్ళు ఈ జిల్లాలో తీసుకో ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం టెన్ ఫార్మేట్స్ లో కూడా రిపోర్ట్ పంపడం జరిగింది సార్. తర్వాత జన్మన్ రిపోర్ట్ కింద జన్మన్ కింద మాకు ఈ జిల్లాలో పీటీపీటీజీ కింద ఆరు వందల ఇళ్ళు శాంక్షన్, ఆరు వందల తొంభై రెండు ఎలకేషన్ వచ్చింది సార్. ఆరు వందల ఇళ్ళు శాంక్షన్ వాళ్ళకే అమౌంట్ ఎంజీఎన్ఆర్ఎస్కి రిలీజ్ చేసింది పదకొండు కోట్ల ఎనభై తొమ్మిది చేస్తాం సార్, చేస్తాం సార్. అవును సార్, అవును సార్. ఎల్ఎల్ కూడా సార్ పదకొండు వందల ఎనభై తొమ్మిది పాయింట్ ఏడు ఒకటి ల్యాక్స్ సార్. ఓటీఎస్ వర్క్స్ కింద మాకు పది వెయ్యి యాభై ఎనిమిది కోట్లు, నాన్ ఓటీఎస్ కింద నూట ఇరవై కోట్లు, వాటర్ వర్క్స్ శాంక్షన్ కింద మూడు వేల నూట డెబ్బై తొమ్మిది లక్షలు సార్. పెండింగ్ పేమెంట్ ఇంకా మేము ఈ జిల్లా
నాలుగు వేలు ఉన్నాయనుకోండి, దాదాపు నాలుగు వేలు ఇంటూ తొంభై ఎంత అవుతుంది? నాలుగు లక్షల దాకా అవుతుంది. వాళ్ళకి అనవసరం కదా, ప్రాంతానికి కదా ఇచ్చేది, లబ్ధిదారులు బట్టి ఎవరా? ఓకే, ఇంటికి ఒక నైంటీ డేస్ రూరల్లో వచ్చాక మనకి
రాదు సార్,
ఓ వీళ్ళకి ఎన్ఆర్జీఎస్కి లేదా?
రాదు,
అందరూ అర్బనేనా?
అన్నారు.
ఓకే, బట్ మనం స్పెండ్ చేయాలి కాబట్టి కొంత మీరు ఇవ్వండి, మీరు కొంత మేము
కానీ తమరన్నట్టుగా ఎంజీఎన్ఆర్ఎస్ లో ఈ లేఅవుట్ కి అప్రోచ్ రోడ్డు పెట్టుకోవచ్చు సార్.
పెట్టుకోవచ్చు.
ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదండి, మంచినీళ్ళు లేవు సార్. ముందు మెయిన్ గా మంచినీళ్ళు లేవు, రోడ్లు కూడా ఇళ్ళ ముందు బాగలేవు, కాలువలు లేవు. మెయిన్ కావాల్సింది మాకు అది గవర్నమెంట్ స్కూల్ ఒకటి పిల్లలకి. Thank you sir.
కాదు, నేను ఎందుకు చెప్పానంటే ఒక నిమిషం విను. సిపిడిసిఎల్ అంతా కూడా ఏంటంటే జగనన్న కాలనీస్ లోన్ తెచ్చుకున్నారు. మనం ఏంటి పిఎంఏవై ఎన్టీఆర్ నగర్ మార్చేశాం, కానీ ఆ లోన్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఉందో ఆ పేరుతో ఉందో ఆయనకి అది తెలుస్తుంది కాబట్టి చెప్పాను నేను.
సార్, పోతా పోతా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఎన్టీఆర్ నగర్ దానికి శంకుస్థాపన
నువ్వు ఆర్చులు కూడా పెడతానికి ఈ బడ్జెట్ లో పెట్టాము, ఆర్చులు పెడతాం. పిఎంఏవై ఎన్టీఆర్ నగర్
పెడతా ఇప్పుడు పెట్టి తీసుకొస్తారు.
ఏది
ఓపెనింగ్.
సరే సార్, సరే సార్.
కూర్చో.
ఇప్పుడు మీ
ఏ గారు హౌసింగ్.
సార్ ఏ ఒక్క నిమిషం
ఏఈఆర్డిఏ నువ్వు స్పష్టంగా
ఏఈ గారిని అడుగుతున్నారు.
ఇక్కడ only one thousand ninety six complete అయినాయి అంటే దాదాపు ఇంకా మూడు వేలు కంప్లీట్ అవ్వాలి. Okay, what are the reasons tell. వాళ్ళంటే ఏదో వాళ్ళ ఇండివిజువల్ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. You tell me the layout problems. ఎందుకు కడతలేదు, ఏంటి ప్రాబ్లం, బాటిల్ నెక్స్ ఏంటి చెప్పండి.
సార్ అందరికీ నమస్కారం. సార్, ఇక్కడ నిన్నటి వరకు కూడా శాండ్ ఇష్యూస్ వల్ల కొంచెం ప్రోగ్రెస్ అనేది స్లో అయింది సార్.
కలెక్టర్ గారు హెల్ప్ చేశారు కదా?
చేశారు సార్. ఇప్పుడు ఆల్రెడీ ప్రోగ్రెస్ కూడా రన్ అవుతుంది సార్.
ఓకే
మీకు హండ్రెడ్ డేస్ టార్గెట్స్లో కంపల్సరీగా అచీవ్మెంట్ అవుతాం సార్ తప్పకుండా.
ఓకే ఇంకా వేరే
అవి కూడా దీంట్లో అవి కూడా కంపల్సరీగా అచీవ్మెంట్ చేపిస్తాను sir.
so four thousand target year December కి ఇదంతా ల్యాప్స్ అయిపోతుంది.
తెలుసు తెలుసు
ల్యాప్స్ అయిన తర్వాత సగంలో ఉన్నా సరే ఇంకా జీవితంలో వాళ్ళకి లోన్ రాదు.
చెప్పారు సార్. అందరికీ కూడా డోర్ టు డోర్ కూడా అందరికీ ఇంటిమేట్ చేశాం సార్.
ఒక నోటీస్ కూడా, మీరు ఈ లోపల మీరు ఇల్లు కట్టుకోకపోతే మీకు ఈ నిధులు మురిగిపోతాయని కూడా నోటీస్ ప్రతి వాళ్ళకి ఇచ్చాం.
ఒక ఆప్షన్ కింద ఎవరు కాంట్రాక్టర్స్ ఎవరు ఎన్ని ఇచ్చారు ఆప్షన్ త్రీ?
ఉన్నారు సార్.
సార్.
పద్దెనిమిది వందల తొంభై నాలుగు సార్.
ఓకే, ఎవరున్నారు కాంట్రాక్టర్స్ పిల్లల్ని?
One fifty above sir, నాలుగు వందలు మూడు వందలు అలా.
Okay right.
సార్ ఇక్కడ
ఎందుకని మీరు ఎన్ని కంప్లీట్ చేశారు?
ఇక్కడ ఇక్కడ ఏం చేసామంటే సార్, ఈ కాంట్రాక్ట్ ఇక్కడ ఒక ఫస్ట్ పెద్ద కాంట్రాక్టర్ ఒక ఆయన వచ్చాడు sir.
Rock rate Okay, అది తీస్తారు కదా.
Yes sir, తీసేసాము సార్, నేను ఉన్నప్పుడే తీసేసాను.
ఓకే,
తీసేసిన తర్వాత ఇక్కడ ఒక మేస్త్రి, అంటే వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే అటు మేస్త్రికి ఎక్కువ, లోకల్ తక్కువ సార్.
కాంట్రాక్టర్కి కొద్దిగా తక్కువ. ఓకే, ఇప్పుడు కాంట్రాక్టర్ అయిపోతారు మీరంతా.
వీళ్ళకి
Okay, కాంట్రాక్టర్స్. ఓకే
వీళ్ళల్లో యాభై యాభై మ్యాప్ చేసాం సార్. ఈ యాభై స్పీడ్గా కట్టి క్వాలిటీ మెయింటైన్ చేసి డిపార్ట్మెంట్ నుంచి క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు వచ్చి చెక్ చేసి బాగుంది అంటేనే మళ్ళీ ఇంకొక యాభై మ్యాప్ చేసుకుంటూ వచ్చాను.
ఓకే, ఇప్పుడు ఎన్ని మ్యాప్ అయినాయి వీళ్ళకి?
ఆ విధంగా ఇక్కడ పద్దెనిమిది వందల ముప్పై ఆరు మ్యాప్ అయినాయి సార్.
మ్యాప్ అయిపోయినాయి.
అవును సార్,
పద్దెనిమిది వందల ముప్పై ఆరులో నివాసయోగ్యం
ఫుల్లీ కంప్లీటెడ్ సార్. నూట తొంభై ఒకటి ఆర్సీలు అయిపోయినాయి సార్. అవి కూడా ఇప్పుడు ఈ పది రోజులు.
మూడు వందల ముప్పై తొమ్మిది అంటే ఐదు వందల ముప్పై ఎంత అయినాయి.
ఎస్ సార్, వెయ్యి.
ఇంకా వెయ్యి ఉన్నాయి. వెయ్యి ఏంటి పదమూడు వందలు ఉన్నాయి.
ఎస్ సార్.
ఏంటి ప్రాబ్లమ్స్ దానికి?
ఏంటంటే
ప్రాబ్లం అంటే ఏం లేదు సార్, మొన్నటి వరకు శాండ్ ప్రాబ్లం, శాండ్ అయితే క్లియర్ అయింది, పని చేస్తా ఉన్నా. కొంచెం ఈ బిల్స్ పెట్టే దగ్గర కొద్దిగా వాళ్ళు స్లో అవుట్ అంతే తప్ప వేరే పెద్దగా ప్రాబ్లమ్స్ ఏం లేవు సార్, పని అయితే నడుస్తుంది.
నో Not acceptable. సరే, గత గవర్నమెంట్ లో ఏమైందో అవన్నీ ఇప్పుడు వద్దు, కానీ మనం ఆరు నెలల నుంచి కూడా మీతో మీటింగ్లు పెట్టి మీకు కావాల్సిన పేమెంట్ కూడా రిలీజ్ చేసేస్తున్నాం.
Yes sir, payment అసలు పేమెంట్స్ పెండింగ్ లేదు
ఎక్కడ కూడా payment కూడా ఆపట్లే. మేము అసలు తొందరగా బిల్లులు పెట్టండి, మేము పేమెంట్స్ ఇచ్చేస్తామని చెప్పేసి అంటా ఉన్నాం.
sir.
గత గవర్నమెంట్లో అంటే ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్ డబ్బులు వేరే దానికి డైవర్ట్ చేయటం మూలంగా ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఇక్కడ డైవర్షన్స్ అటువంటివి ఏ ఉండవు.
Sir
Chandrababu గారి నాయకత్వంలో కేవలం ఏ పనికైతే కేటాయించబడిన నిధులు ఉన్నాయో ఆ పనికే ఖర్చు పెడతారు. మీకు బిల్లులు ఇబ్బందే లేదు.
thank you sir.
Okay, కాబట్టి ఇప్పుడు మీరు ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారు ఈ పదమూడు వందలు?
Okay, thank you sir. Two మంత్స్లో కంప్లీట్ చేస్తాం సార్.
మేస్త్రులు మీ దగ్గర ముఠా ఉంటది, శాండ్ మంచి కలెక్టర్ గారు అధికారులు ఉన్నారు.
అంటే
కలెక్టర్ గారు చక్కగా శాండ్ ఎక్కడ నుంచి చూడలే ఇంత చక్కగా స్టాక్ చేసింది, చాలా చేసా.
బ్రహ్మాండంగా వస్తుంది సార్ శాండ్.
మరి
అంటే మూవ్ అవ్వాలి కదా సార్, అందువల్ల కొంచెం టైం
టూ మంత్స్ లో మీ పద్దెనిమిది ముప్పై ఇస్తారు, లేకపోతే ఆఖరి బిల్లు ఎగ్గొట్టేస్తా.
క్లియర్ అవుతుంది సార్. ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా సార్.
ఎందుకంటే ఈ నెక్స్ట్ డిసెంబర్కి అంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ డిసెంబర్కి అవ్వకపోతే కనుక ఇవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. మధ్యలో ఉన్న వాళ్ళకి ఒక రూపాయి కూడా రాదు, ఆ నీళ్ళన్నీ మురిగిపోతాయి. కాబట్టి దయచేసి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి? శాండ్ అయిపోయింది, ఇంకేం లేదు కదా మీకు.
ఏం లేదు సార్, సమస్య.
మామూలుగా ఎనిమిది వందలు ఇల్లే కంప్లీట్ అయింది. ఎనిమిది వందల ఇళ్ళకి మనం ట్రాన్స్ఫర్ ఛార్జీలు పెట్టాము, మిగిలిన ఓపెన్లో పెట్టాము సార్.
రెగ్యులేట్ చేస్తున్నారు.
ఎందుకు చేస్తే పోతుందిగా మీకు, వాళ్ళే వాడుకోరుగా.
ఇప్పుడు ఈడ ఏం జరుగుతుందంటే సార్, ఈడ ఒక పది మంది ఉంటున్నారు, ఆ లాస్ట్ ఒక పది మంది ఉంటున్నారు, ఇటు ఒక పది మంది ఉంటున్నారు, ఇటు ఒక పది మంది ఉంటున్నారు.
కాదు, మీకు ట్రాన్స్ఫార్మర్ ఎనర్జీ చేయటం మూలంగా నష్టం ఏంటి మీకు?
తేడా వస్తుంది.
నష్టం ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఏం లేదుగా. మరి అందుకని అందరికీ ఉపయోగంగా ఉంటుంది కదా, చేసేయండి. ఓకే చూడండి.
అలాగే.
హౌసింగ్ మినిస్టర్ పార్థసారథి గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న మీ అందరి ప్రియతమ నాయకులు, ప్రజానాయకుడు, క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న నాయకుడు, ఎన్నో దశాబ్దాల నుంచి ప్రజల కోసం పోరాటం చేస్తున్న నాయకుడు చదలవాడ అరవింద్ కుమార్ గారికి, జిల్లా అభివృద్ధి చెందాలన్నా ప్రభుత్వం ఆలోచిస్తున్న ఆలోచనకు ఒక రూపం కల్ప కల్పించాలన్నా కల్పించబడాలన్నా అధికారులు ప్రభుత్వ ఆలోచన అవగాహన చేసుకుని ఇంట్రెస్ట్తో పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు, ప్రభుత్వ ఆలోచనలకి ఒక రూపం వస్తుంది. ఆ అధికారులందరికీ కూడా నాయకుడైనటువంటి మన జిల్లా కలెక్టర్ గారు చాలా బ్రహ్మాండంగా ఈ సమస్యల్ని పరిష్కరించడానికి ప్రతిసారి ప్రయత్నం చేస్తూ, నేను చూశాను ఎక్కడ కూడా చాలా లేఅవుట్లు చూశాను, కానీ ప్రతి చోట శాండ్ ప్రాబ్లం శాండ్ ప్రాబ్లం ఉన్నారు. కానీ మన పల్నాడు జిల్లాలో ఇక్కడ మన కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి పెట్టి శాండ్ తీసుకురావడమే కాకుండా, అంటే ఆయన యొక్క పనితనం కానివ్వండి, బాధ్యతాయుతమైన ఆలోచన కానివ్వండి, శాండ్ మళ్ళీ రోడ్డు మీద వదిలేసేస్తే ఎవరో ఒకరు ఎత్తుకుపోతారు, మళ్ళీ ఆఖరికి మళ్ళీ అక్కడికే సమస్య తిరిగి వస్తున్న ఉద్దేశంతో చక్కగా దానికి ఒక ప్రొటెక్షన్ ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ లేఅవుట్లో మన జిల్లాలో హౌసింగ్ స్కీమ్ ని ముందుకు తీసుకువెళ్తూ ఎన్నో సమస్యలున్నా కూడా వాటన్నింటిని అధిగమించి ముందుకు వెళ్తున్న హౌసింగ్ పీడీ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న ఎలక్ట్రికల్ అధికారులకు, ఇతర అధికారులందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, లబ్ధిదారులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ పిఎంఏవై ఎన్టీఆర్ నగర్ చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా గృహ నిర్మాణ శాఖ రివ్యూ చేసినప్పుడు నాకు చెప్పింది ఒకటే, సారథి ఐదు సంవత్సరాల్లో అర్హత ఉన్న ఏ పేదవాడు కూడా ఇల్లు లేదు అనుకోకుండా మీరు ఇల్లు నిర్మాణం చేయాలి అని చెప్పేసి స్పష్టంగా చెప్పారు. అందుకని కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో రాష్ట్రంలో ముఖ్యమైన సమస్యల మీద, ప్రభు ప్రభుత్వం యొక్క ముఖ్య లక్ష్యాల మీద చర్చ జరుగుతుంది. దాంట్లో కూడా చెప్పారు, హౌసింగ్ అనేది మన ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత క్రమంలో ఉన్న కార్యక్రమం. దాన్ని అందరూ కూడా చాలా చిత్తశుద్ధితో బాధ్యతాయుతంతో నిర్వహించాలని చెప్పేసి కూడా స్పష్టంగా చెప్పారు. అందుకనే ఈరోజు అధికారులు కానీ అందరూ కూడా మీ సమస్యలు ఏమిటి ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. గత ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి ఒక్కసారి తేడా ఆలోచించినట్లయితే, గత ప్రభుత్వం చిత్తశుద్ధి లేని ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వానికి పూర్తి చేయాలనే ఆలోచన. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కొక్క ఇంటికి రెండున్నర లక్షల రూపాయలు ఆ ఏమ్మా ఆ రెండున్నర లక్షల రూపాయలు కూడా పూర్తి అనా పైసలతో సహా మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిధులే, కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం లేదు. అయినా కూడా రెండున్నర లక్షలు ఇచ్చారు. రెండున్నర లక్షలు ఇవ్వడమే కాకుండా ఎస్సీలకి యాభై వేలు, ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, స్పెషల్ ట్రైబల్స్ ట్రైబల్స్ గ్రూప్స్కి లక్ష రూపాయలు, అంటే ఎస్టీలకి డెబ్బై ఐదు వేలు, స్పెషల్ ట్రైబల్స్ ట్రైబల్స్ గ్రూప్స్కి లక్ష రూపాయలు, అంటే మూడు లక్షలు, మూడు లక్షల పాతిక వేలు, మూడు లక్షల యాభై వేలు ఇవ్వటం జరిగింది ఎన్టీఆర్ హౌసింగ్ కింద. తర్వాత వచ్చిన ప్రభుత్వం లక్షన్నర రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే తను కేవలం ముప్పై వేల రూపాయలు ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు గత ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. ముప్పై వేలతో చేతులు దులుపుకుంటే కాకుండా నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అనేది చాలా విలువగా ఉన్న మాటలు మనందరం కూడా. ఆ ఎస్సీలకి ఇచ్చే యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష లక్ష రూపాయలు కూడా రద్దు చేసేశారు. దాని మూలంగా కొంత సమస్య కూడా ఇక్కడ ఈ హౌసింగ్ నిర్మాణం ఉందని చెప్పేసి మీ అందరికీ సైన్యంగా మనం చేస్తాము. దీనికి తోడు ఒక ప్రణాళిక కానీ, ఒక ముందు చూపు కానీ, లేకపోతే ఒక కార్యక్రమం తీసుకుని దాన్ని పూర్తి చేసే ఆలోచన కాకుండా కేవలం ప్రారంభించే ఆలోచన చేయటం మూలంగా కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నాలుగు వేల కోట్ల రూపాయల్ని ఇతర కార్యక్రమాలకి మళ్లించేశారు. ఆ నిధులు కనుక వస్తే ఇలా చెప్తే మాకు డబ్బులు రాలేదు అంటున్నారు చూసారా, అది కారణం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తాను. అదేవిధంగా రోడ్లు కానీ, ఈ మెరక చేసే పనులు కానీ డబ్బులు ఇవ్వకోకుండా అన్యాయం చేయటం మూలంగా కూడా ఈ లేఅవుట్లన్నీ కూడా ఇటువంటి షేప్ లో ఉన్నాయని చెప్పేసి మీకు మనం చేస్తాం. ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పు తీసుకుని ఈ మెరకలకు కానీ ఇంత ముందు ఏదైతే బకాయిలు ఉన్నాయో దాదాపు ఆరు వందలు ఆరు వందల యాభై కోట్లు ఉంది, కరెక్ట్ ఫిగర్ గుర్తులేదు. ఆ ఆరు వందల యాభై కోట్లు కూడా సాకి అనే ఫండ్ కింద అవి తీర్చేసేయండి అని చెప్పి చెప్పారు. అంతేకాకుండా మన కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ఎస్సీలకి ఎస్టీలకి మరో యాభై వేలు అదనంగా, డెబ్బై వేలు అదనంగా కావాలని చెప్పేసి మా శాఖ కోరితే తప్పకోకుండా దాన్ని కూడా పరిశీలించమని చెప్పేసి చెప్పారని చెప్పేసి మీ అందరికీ సేవని మనం చేస్తాను. కాబట్టి మీరు చక్కగా ఇల్లు నిర్మాణం చేసుకోండి. ఇప్పుడు రోడ్లు కూడా వేయటానికి కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను నేను. తప్పకుండా కొంత కలెక్టర్ గారి నిధులతో, అదేవిధంగా డిపార్ట్మెంట్ నుంచి కూడా, ఎందుకంటే మన శాసనసభ్యులు వారు ఇటు ఇన్నిసార్లు వచ్చిన శాసనసభ్యులు ఎక్కడ ఉండుండ్రు లేఅవుట్లకి. కలెక్టర్ గారు కూడా పది సార్లు వచ్చారని చెప్పేసి వచ్చారని చెప్పేసి తెలిసింది నాకు. సో కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఈ కాలనీని పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యంతో పనిచేయటం మనందరూ అదృష్టం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. తప్ప తప్పకుండా ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా చెప్పారు, కాంట్రాక్టర్లు కూడా ఎటువంటి సమస్య లేదని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ కాలనీ పూర్తి అవుతుందంటే ఎటువంటి సందేహం లేదని చెప్పేసి మనం చేస్తున్నాను. మరి మీరు ఏదైతే సమస్యలు చెప్పారో నాకు, మరి పోలీస్ శాఖ వరకు కూడా నేను వెళ్ళగానే మా డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ గారికి, డిఐజీ గారు కూడా లెటర్ రాసి ఈ కాలనీలో కొంత unsocial elements, anti social elements పని ఇక్కడ తిరుగుతా ఉన్నారు, ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి కొంచెం పెట్రోలింగ్ కానీ లేకపోతే ఏం చేయాలో మీరు తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. కోరుతా అఫీషియల్గా కోరుతాను, బట్ మిమ్మల్ని మాత్రం నేరుగా కోరుతా ఉన్నాను నేను. తప్పకుండా మీకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పోలీస్ పెట్రోలింగ్తో మీకు ధైర్యంగా నివాసం ఉండే అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. అదేవిధంగా లైటింగ్ చెప్పారు, ఒక్క వారం రోజుల లోపల హండ్రెడ్ పర్సెంట్ మీకు మెయిన్ రోడ్ నుంచి ఇక్కడికి లైట్లు వేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా మెయిన్ రోడ్ నుంచి మెయిన్ రోడ్స్ మెయిన్ రోడ్ నుంచి లోపలికి వచ్చే రోడ్డు ఏదైతే ఉందో ఇప్పుడు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను నేను. తప్పకుండా వారు కొంత నిధులు ఇస్తారన్నారు. మా శాఖ నుంచి కూడా, మన హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా కొంత నిధులు కేటాయించి ఆ రోడ్డును వెంటనే ఈ రెండు నెలల్లోనే పూర్తి చేసే విధంగా కూడా, మార్చి లోపల పూర్తి చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నేను వచ్చే సంవత్సరం చక్కటి ఆర్చ్ నిర్మాణం చేసి పిఎంఏవై ఎన్టీఆర్ నగర్ అనే పేరు కూడా నామకరణం కూడా లేఅవుట్కు చేస్తామని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా కేంద్ర ప్రభుత్వం పైప్ లైన్స్ కన్స్ట్రక్షన్ కోసం మనం పైప్ లైన్స్ వేసాం కదా, ప్రతి రోడ్లో ఉన్నాయి కదా.
లోకల్ వేసాం సార్, ప్రతి రోడ్లో.
సపోజ్ ఇక్కడ మనం బోర్ వేస్తే మనకి మంచి వాటర్ వస్తుందా?
అంటే ఇప్పుడు
కొన్ని రోజులు టెంపరీ నేను ఒకసారి డిపార్ట్మెంట్తో కలెక్టర్ గారితో చర్చించి, ఎమ్మెల్యే గారితో చర్చించి బోర్లు వేస్తానికి ఎంతవరకు సాధ్యమైందో ఆ నీటి ఆ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించేసి ఆ డ్రింకింగ్ వాటర్ చేస్తాం, డ్రింకింగ్ వాటర్ అరేంజ్ చేస్తాం. డ్రింకింగ్ బోర్స్ ఉన్నాయా? అన్ని పనిచేస్తున్నాయా? డ్రింకింగ్ వాటర్ పనిచేస్తుందా? మన వాటర్ మోటార్లు పనిచేస్తున్నాయా? పద్దెనిమిది బోర్లు ఉన్నాయి కదా, ఆ బోర్లతో డైరెక్ట్ పంపింగ్ చేయొచ్చుగా. మీకు ఆ నీళ్లు మీరు వాడుకుంటానికి బాగుంటాయి. ఓకే, ఇంట్లో వాడుకుంటారు, వాడకానికి అన్నిటికీ ఉపయోగపడతాయి. డ్రింకింగ్ వాటర్ కి అవసరమైతే ట్యాంక్స్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తున్నారు. ఓకే, మంచి వాటర్ అయితే
మామూలుగా వాటర్ వాడుకోవడానికి పనికి వస్తాయి, తాగడానికి పనికి రావు.
అదే కలెక్టర్ గారు ట్యాంకర్స్ పంపిస్తా అన్నారు, లేకపోతే ఏం చేయాలో కూడా ఆలోచన చేస్తాం. ఓకే, తర్వాత స్కూల్ గురించి చెప్పారు. అంటే ఎన్ని ఇళ్ళు వచ్చినాయి, ఎంతమంది పిల్లలు ఉంటారో ఏదైనా ఒక సమాచారం కనుక సేకరించగలిగితే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారిని కూడా అడిగి ఏదైనా స్కూల్ పెడతానికి సాధ్యమైద్దేమో ఒక ఆలోచన కూడా చేస్తామని చెప్పేసి మీ అందరికీ శ్రేణిగా మనం చేస్తాను. మరి దయచేసి మీరందరూ కూడా ఇల్లు పూర్తి చేసుకుని సౌకర్యవంతంగా ఇక్కడ నివాసం ఉండాలనే లక్ష్యంతో మేమంతా పనిచేస్తాము. తప్పకుండా మీరు ఇల్లు త్వరితగతిన సొంతంగా కట్టుకునే వాళ్ళు కానివ్వండి, లేదా కాంట్రాక్టర్ కట్టేవాళ్ళు కానివ్వండి, వీటిని టార్గెట్ డేట్తో రెండు నెలల్లో కాంట్రాక్టర్లు ఇంకో పదమూడు వందలు ఇచ్చేస్తారన్నారు. అదేవిధంగా సొంతంగా కట్టుకునేవాడు కూడా కొంచెం కష్టం అనుకోకుండా మీరు కూడా ఆ నిర్మాణాన్ని పూర్తి చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు అవసరమైతే మెప్మాలో మెప్మాలో బ్యాంకు నుంచి అదనంగా ముప్పై ఐదు వేల రూపాయలు ఇప్పుడు ఇస్తున్నారు. అదనంగా కూడా లోన్ ఇచ్చే అవకాశాలు ఉంటే తప్పకుండా కలెక్టర్ గారు దాన్ని కూడా పరిశీలించి మీకు లోన్ కూడా ఇప్పిస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.